నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి అని అనుకుంటున్నారా? అదేనండి, మా విహాన్ బర్త్డేకి ఏమేం గిఫ్ట్స్ పడ్డాయో అయితే మీ ముందు అయితే చూపిద్దామని అయితే వచ్చాను. విహాన్ అంటే చాలా మందికి తెలియదు, నేను కూడా పేరు ఎప్పుడు అనలేదన్నమాట. మా చిన్నోడు పెద్దోడు అనడమే కామను. ఇంకా ఈరోజు అయితే మా విహాన్ అంటే విహాన్ అంటే నా చిన్న కొడుకు అండి, ఇష్వాంక్ అంటే పెద్ద కొడుకు అనమాట. వాడికి అంటే ఆల్మోస్ట్ చాలామంది అమౌంట్ పెట్టేశారు. బట్టలు అంటే డ్రెస్సెస్ కూడా ఒక పది పడింటాయేమో, అంతకుమించి ఎక్కువ ఏం పడలేదు. వాటిని అయితే మీ ముందుకైతే చూద్దామని అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇది, దాని పైజామా. సెకండ్ వచ్చేసి ఇది అనమాట. బాగుంది కదా? పిల్లలకి ఇలాంటివి స్మూత్ వేస్తే పిల్లలు కూడా కంఫర్ట్గా ఫ్రీగా ఉంటారు. ఇది మా పెద్దనాన్న తెచ్చిండు, బెల్ట్ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి ఇది, రెండు పాయింట్స్ వచ్చినాయి అన్నమాట దానికి. సిసింద్రి డ్రెస్, మా బుడ్డోడికి కూడా పాయింట్స్. ఫిఫ్త్ వన్ ఇది వచ్చేసి. అన్నీ ఇలానే పడ్డాయి. కలర్స్ వైట్లోనే ఎక్కువ వచ్చినాయి అన్నమాట. ఇంకా నార్మల్ శారీస్ నాకైతే రెండు పడ్డాయి.
ఆల్మోస్ట్ అందరూ అంటే ఇప్పుడు బట్టలు వస్తే బట్టల్ని ఏం చేసుకుంటారని ఆల్మోస్ట్ అందరూ అయితే డబ్బులు పెట్టేశారు. అయినా ఎక్కువ ఎవరిని పిలవలేదు. మంచిగా మేము మా పెళ్ళిలో కూడా స్టిల్స్ అవి ఎక్కువ దిగలేదన్నమాట. ఇప్పుడన్నా మంచి దిగుదాం అది ఇదని ఫుల్ ఎక్స్పెక్టేషన్ పెట్టేసుకొని బర్త్డేని అయితే గ్రాండ్గా చేద్దామని చేసేసాము. కాకపోతే ఎక్కువ ఏం పిలవలేదు. కొన్ అంటే మా ఫ్యామిలీలో మెయిన్ మెయిన్ వాళ్ళని ఒక్కటి పిలుచుకున్నాం అనమాట. మా ఫ్యామిలీలో కంపల్సరీ పిలవాలి అన్న వాళ్ళని తప్ప ఇంకెవ్వరిని పిలవలేదు. ఎందుకంటే ఎక్కువ జనాభా ఉంటే లొల్లులు ఇలా జరుగుతూనే ఉంటాయి కామన్గా. అందుకనే అయితే కొంచెం మందిని పిలుచుకొని కొంచెం మనశ్శాంతిగా అన్నీ చేసేసుకుందాం అనుకున్నాము. కానీ మేము అనుకున్నట్టు కా మాత్రం కాలేదన్నమాట. మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఫుల్ సతాయింపు, ఏడుపులు. ఏదైనా ఫంక్షన్ పెట్టుకుందాం అనుకున్నప్పుడే ఓ రేంజ్లో అయితే ఆడుకుంటారు. ఇంకా ఎక్కువ పిలవలేదు కాబట్టి తక్కువ తక్కువనే వచ్చినాయి. అయినా తెచ్చినా మళ్ళీ ముయ్యికి ముయ్యి పెట్టాల్సిందే కదా, అందుకే ఓ బాధ. తేనట్లో ఉంటేనే ఒక అంటే బెనిఫిట్ అనేది నా ఫీలింగ్ అనమాట. ఇంకా బట్టలు ఎక్కువ నేను ఆల్మోస్ట్ ఎక్కువనే కొంటూ ఉంటాను పిల్లలకి. ఈ ఏజ్లో కొన్నా వాళ్ళకి ఏమీ పనికిరావు, ఒక టూ ఇయర్స్ కూడా రావు, మళ్ళీ వాటిని పాడేయాలి లేదనుకోండి అలా అలా అవుతుంది. కాబట్టి బట్టలు ఇప్పుడు ఎక్కువ లేకపోవడమే మంచిది అనేది నా ఫీలింగు. తక్కువ అంటే మరీ తక్కువ చేయకుండా మరీ ఎక్కువ చేయకుండా మీడియంగా అయితే చూసుకుంటాను. పిల్లలకంటూ ఏ లోటు లేకుండా నేను ఎంత పొదుపు చేసుకున్నా పిల్లల విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ ఉండదు. వాళ్ళకు పెట్టాల్సిన టైంలో చేయాల్సిన టైంలో ఖచ్చితంగా వాళ్ళది వాళ్ళకైతే ఉంటుంది అనమాట. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను ఏమేమి కోల్పోయానో నా పిల్లలకైతే అలాంటివి ఏవి ఉండరాదు. వాళ్ళకి స్వీట్ మెమరీస్. నేను మెయిన్గా యూట్యూబ్ ఛానల్ పెట్టింది కూడా వాళ్ళ కోసమే. వాళ్ళని చూపిస్తూ అంటే ఒక్కొక్క ఏజ్లో ఒక్కొక్క విధంగా ఉంటారు కదా, వాళ్ళకు ఒక స్వీట్ మెమొరబుల్గా ఇదైతే లైఫ్ లాంగ్ ఉంటుంది కదా వీడియోస్, వాళ్ళు చూసుకొని సంతోషపడతారు అని మాత్రమే ఈ వీడియోస్ చేయడానికి మెయిన్గా నేను అనుకొని వచ్చింది. కానీ నేను అనుకున్నది ఒకటే అయినది ఒకటి. అంటే స్టార్టింగ్లో అయితే అదే థాట్తోనే వచ్చాను. కాకపోతే ఇప్పుడిప్పుడు ఇంకా నా మీద నాకు కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే అందరు బాగానే చేస్తున్నారు, నాకు మ్యాక్సిమం ట్రై చేస్తున్నా, కానీ పిల్లలతోనూ మాత్రం అస్సలు అవ్వట్లేదు. దయచేసి సాకులు అనుకోకండి, నిజంగా అంటే నిజంగా. ఇంకా ఏదో అంటే కొంచెం మంచి కంటెంట్ పెట్టి మంచి చేద్దామంటే కంటెంట్ పెట్టి చేసిన వీడియో ఒక్కటి కూడా వెళ్ళట్లేదు అనమాట. అందుకే కోపం వచ్చేస్తుంది నాకు కూడా. కంటెంట్ పెట్టిన అదే పరిస్థితి, నార్మల్గా వీడియోస్ అంటే నవ్వుకుంటూ ఏదో సరదాగా తీసి పెట్టిన వీడియోస్ అంటే కొంచెం వ్యూస్ వస్తున్నాయి.
కంటెంట్ పెట్టి దానికి కష్టపడి రాత్రింబవళ్ళు చేసుకొని దానికి మళ్ళీ సపరేట్గా ఎడిట్ చేసుకొని వాయిస్ పెడితే అలాంటి వీడియోకి మాత్రం అస్సలు లేదు. అందుకే నాకు కూడా చిరాకు దొబ్బుతుంది. ఏదైతే ఏముంది అంతా ఏది జరిగినా మన మంచికే కదా. ఇదండి, ఎక్కువ గిఫ్ట్స్ ఏం రాలేదు. గోల్డ్ కూడా ఫోర్ రింగ్స్ ఏమో పడ్డాయి. వాటిని అయితే చూపించను, ఎందుకంటే అవి ఎక్కడున్నాయో నాకే తెలియదు అనమాట. ఫోర్ రింగ్స్ అయితే గోల్డ్ పడ్డది. అమౌంట్ కొంచెం తక్కువనే, ఎక్కువ ఎవ్వరు రాలేదు కాబట్టి నార్మల్గా రెండు చీరలు అంటే అమ్మ వాళ్ళు తెచ్చిండ్రు బట్టలు, ఇంకా మా అమ్మ వాళ్ళు, మా వదినమ్మ వాళ్ళు, మా అక్క ఇలా చాలా తెచ్చిండ్రు. ఆ డ్రెస్లు అయితే స్టిల్స్ కోసమని అప్పుడే దింపేసి అయితే పక్కకి వేశాను. అవి వాటిని ఉతికేసి ఐరన్ చేద్దామని వాటిని అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉతికేసాను, అందుకే వాటిని చూపిస్తలేను. మెయిన్గా ఇవి అయితే ఇప్పుడు వచ్చిన డ్రెస్సులు ఫైవ్ డ్రెస్సులు, అంటే వాటన్నిటితో కలిపి ఒక ట్వంటీ డ్రెస్సులు అయితే పడి ఉంటాయి. ఇవంటి గిఫ్ట్స్. ఇంకా ఎవ్వరు ఏవి తెలియదు, ఇవన్నీ తెచ్చిండ్రు అనమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్, అలాగే మీ విలువైన సమాచారాన్ని కామెంట్లలో సర్దేయండి. ఎందుకంటే మీరే నా ప్రేక్షక దేవుళ్ళు కాబట్టి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు, ఎలాంటి వీడియో చేయాలో చెప్తే కూడా అలాంటివి చేయడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేస్తాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా ఏం చేయాలి, like, share, comment and subscribe. Thank you for watching. Bye bye. ఉంటానండి.